మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అంటే ఈ వీడియో నాన్న వాళ్ళ ఇంటి దగ్గర వీడియో. నిన్న నాన్న వాళ్ళ ఇంటికి ఒక పని మీద వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత వడ్లు కాటా వేయటానికి కాటా ముఠా వాళ్ళు వచ్చారు. కాటా వేసే వీడియో చిన్న వీడియో తీశాను. వారం రోజుల నుంచి నాన్నమ్మ అనేది పెట్టుకున్నాడండి. ఎందుకంటే వరి కోసి వడ్లు ఎండబోసి రాసిపోసిన వీడియో మీకు పెట్టాను కదా, అందరూ చూశారు కదా. రాసిపోసిన తర్వాత వడ్లు కాటా వేయటం కొంచెం ఆలస్యమైంది. ఎందుకంటే గవర్నమెంట్ ద్వారా వడ్లు కాటా వేయటం కాబట్టి ఒక పక్క నుంచి క్యూ ప్రకారం ఒక పక్క నుంచి వేసుకొచ్చేసరికి ఆలస్యమైంది. అయితే రాసిపోసిన వడ్లకి భయమేమీ లేదు. కానీ వారం రోజుల నుంచి తుఫాను కారణంగా గంటకు ఒక విధంగా వాతావరణం మారుతుంది కదా. కొద్దిసేపు ఎండ రావటం, కొద్దిసేపు చినుకులు పట్టడం, కొద్దిసేపు మబ్బట్టం ఇలా జరుగుతుంది. ఎంత రాసిపోసి పట్టాలేసినా వర్షం పడితే వడ్లు మెత్తబడతాయి. అలా పడకుండా ఉండాలని చినుకులు పడ్డప్పుడల్లా వాన పట్టా తీసుకొచ్చి వేయటం, మళ్ళీ ఎండ వస్తుంటే తీయటం. ఎందుకంటే ఎండ వచ్చినప్పుడు వాన పట్టా వడ్ల మీద వేస్తే వడ్లు పాడైపోతాయి. అదొక భయం అనమాట. ఎప్పుడెప్పుడు ఖాతా వేస్తారా, ఈ వాతావరణం ఎట్టుందని వారం నుంచి నానమ్మ అనేది పెట్టుకుండు. ఎట్టకేలకు నిన్న అయితే వడ్లు కాటా వేశారు, ఎమ్మటనే లోడెత్తారు. వడ్లు కాటా వేయటం అంటే చాలా కష్టం అండి. సరే, ఎవరు చేసే పని వాళ్ళకి కష్టమే, కానీ ఇదేంటంటే నూగు బరువులు ఎత్తాలి. అలాగే వడ్లు కాటా వేసిన తర్వాత ఆ లారీ ఏ టైం వచ్చినా కానీ అప్పుడు లోడ్లు ఎత్తాలి. అర్ధరాత్రి 1 గంటకి 2ంటికైనా సరే. పోయిన సంవత్సరం వరకు వీళ్ళతో పాటు నాన్న కాటాకి వెళ్ళాడు. మేమే గోల్ చేసామండి, ఇంకెంతకాలం అని పని చేస్తావు నాన్న అంటే ఈ సంవత్సరం ఆగారు. వడ్లన్నీ కాటా వేయంగా కొన్ని బస్తాలు మిగిల్చామండి. అంటే మేము తినటానికి కావాలి కదా. పాత వడ్లు కొన్ని ఉన్నాయి, వాటికి జోడి ఉంచాము. ఈ వీడియోతో పాటు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లాంగ్ వీడియో ఒకటి తీశాను. ఈ వీడియో కింద లింక్ పెడతాను, చూడండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి.